Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి వంట సోడా కానీ, అలాగే పెరుగు కానీ, అలాగే మనం పిండిని నానబెట్టే పని కూడా లేకుండా చిట్టి చిట్టి పునుగులు అయితే చూపిస్తున్నానండి. అలాగే ఈ పునుగులు చాలా హెల్దీ కూడా. తప్పకుండా వీడియో చూసిన వాళ్ళు ఒకసారి రెసిపీ ఫాలో అవ్వండి. చాలా అంటే చాలా ఈజీ, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. దీనికోసం అయితే ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ దోసపిండి ఉండాలండి. మనం రుబ్బేసి స్టోర్ చేసుకుంటాం కదా ఫ్రిడ్జ్లో, ఆల్రెడీ పులిసిన దోసపిండి. సో ఇది అయితే నేను మెజర్ కోసం కప్పుతోటి తీసుకుంటున్నాను. నార్మల్గా అయితే మెజర్ కూడా అవసరం లేదు. నేను రెండు కప్పుల వరకు దోసపిండి తీసుకున్నాను. చూపిస్తున్నాను కదా, సేమ్ ఇదే కప్పు అండి. 2 కప్పుల దోసపిండికి మనకి అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు మైదా పడుతుంది. సేమ్ అదే బౌల్ అండి. ఫస్ట్ అయితే హాఫ్ కప్పు వేస్తున్నాను. హాఫ్ కప్పు నాకు కరెక్ట్గా సరిపోయింది ఈ పిండికి. అంటే కొంతమంది దోశ బ్యాటరు కొంచెం లూజ్గా మిక్సీ వేసుకుంటారు కదా, గ్రైండ్ చేసుకుంటారు. సో అందువల్ల నేను ఇది కొంచెం గట్టిగానే ఉంది కాబట్టి దోశ బ్యాటర్ నాకు హాఫ్ కప్పు పట్టింది. కొంచెం దోశ బ్యాటర్ కన్నా మనకి లూజ్గా ఉంది అనుకుంటే ముప్పావు కప్పు వరకు పడుతుంది మైదా. కావాలంటే మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా యూజ్ చేసుకోండి, చాలా బాగా వస్తాయి. అలాగే ఒక హాఫ్ స్పూను సాల్ట్ అండి. అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఒక స్పూన్ మందం కొత్తిమీర, ఒక చిన్న సైజు ఆనియను. ఇవి నేను చూపించిన వరకు కంపల్సరీగా వేసుకోండి. కొత్తిమీర ప్లేస్లో కావాలనుకుంటే కరివేపాకు వేసుకోండి. జీరా ఆనియన్ మటుకి కంపల్సరీగా వేయండి, చాలా బాగుంటాయి పునుగులు. అలాగే మనకి ఆనియన్ వేయటం వల్ల ప్లఫీగా కూడా వస్తాయి మనకి పునుగులు అనేది. ఈ విధంగా కలపండి. నేను ఎటువంటి వంట సోడా కానీ పెరుగు కానీ వాడలేదండి. చూసారు కదా, నార్మల్గా ఇలా అప్పటికప్పుడు జస్ట్ ఇప్పుడే కలిపాను. ఆల్రెడీ స్టవ్ మీద ఆయిల్ మరుగుతూ ఉంది. ఇప్పుడే ఇన్స్టెంట్గా వేసేస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా పొంగుతాయి కూడా. మనం ఎక్కువసేపు కూడా కలిపే పని లేదండి. జస్ట్ 1 or 2 minutes ఇలా కలిపేసుకుంటే చాలు. మనం చెక్ చేసుకోవాలి, ఇలా పునుగులు వేయటానికి వస్తుందా కరెక్ట్గా, బ్యాటర్ సరిపోయిందా లేదా అన్నట్టుగా. ఇంకా లూజ్గా అనిపిస్తే మైదా అడ్జస్ట్ చేసుకుంటూ గోధుమ పిండి కానీ మైదా కానీ వేసుకోండి. కొంచెం అటు ఇటుగా వేసినా ఏం పర్లేదండి, బాగా వస్తాయి. ఈ విధంగా పిండిని అయితే కలిపేసి రెడీగా పెట్టుకోవాలి. చూసారు కదా, నాకు ఇంకొక పావు కప్పు మందం పట్టింది, మిగిలింది పిండి అయితే, మైదా పిండి వచ్చేసి. ఇప్పుడు దీన్ని అయితే పునుగుల్లాగా వేసేసుకుందాం. ఆల్రెడీ ఆయిల్ స్టవ్ మీద పెట్టానండి. ఆయిల్ హీట్ అయింది మంచిగా. ఇప్పుడు పునుగులు అనేది వేసేస్తున్నాను.
మనం వేయగానే చూసారా ఎలా ఉబ్బుతున్నాయో, చక్కగా రౌండ్గా వచ్చేస్తున్నాయి. ఇలా వస్తే పర్ఫెక్ట్గా మనం పిండి అనేది కలుపుకున్నట్లండి. ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఇలా రాలేదు అనుకుంటే కొంచెం ఏమైనా అడ్జస్ట్ చేసేది ఉంటే చేసుకోండి. అసలు నేను చెప్పినట్లుగా కానీ ఫాలో అయితే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే ఒక్క చుక్క ఆయిల్ కూడా పీల్చుకోవండి. అసలు నేను వేసిన వాటికైతే కొంచెం కూడా ఆయిల్ లేదు. మనకి రెగ్యులర్గా బోండాలంటే చిట్టి పునుగులన్నా బోండాలన్నా ఆయిల్ ఆయిల్ అనుకుంటాం కదా, వీటికి అస్సలు ఉండదు. ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. పిల్లలకు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద పెట్టొచ్చు, చాలా ఈజీగా చేయొచ్చు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా. ఇంకొకటి, ఇందులో మనం మైదా వాడాం కాబట్టి మైదా ప్లేస్లో గోధుమ పిండి వాడుకున్నా చాలా బాగా వస్తాయండి. మెయిన్గా తీసుకోవాల్సింది ఏంటంటే మనం దోసపిండి అనేది ఆల్రెడీ పులిసింది తీసుకోవాలి. దానివల్ల మనకి ఇవి వేయగానే ఇలా ప్లఫీగా చక్కగా ఉబ్బుతాయి, చాలా బాగుంటాయి. మనకి చల్లారినా కూడా ఆ ప్లఫీనెస్ అనేది పోదండి, అలానే ఉంటాయి. వంట సోడా వేసినా బాగుంటుంది కానీ కాకపోతే ఆయిల్ పీల్చేసుకుంటాయండి. అందుకని నేను వంట సోడా అనేది అస్సలు వాడలేదు. నేను నార్మల్గా వంట సోడా వేసి చేసిన ఆయిల్ పీల్చుకుంటాయి కాబట్టి పిల్లల దాకెందుకు మనమే తినలేము ఆయిల్గా ఉంటే. అందువల్ల వంట సోడా వేయకుండా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయినా తినొచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్ కింద అయినా తినొచ్చు. మనం మైదాని చాలా తక్కువగానే వాడాము. కానీ వేయించుకునేటప్పుడు మటుకి కొంచెం అటు ఇటు కదుపుతూ వేయించుకోండి. దానివల్ల ఏంటంటే మనకు ఆ పునుగు అనేది రెండు వైపులా మంచిగా రౌండ్గా వేగిపోతుంది. లేకపోతే వన్ సైడ్ వేగి వన్ సైడ్ కొంచెం వైట్గా అలా ఉన్నట్లుగా అనిపిస్తుంది. చూసారు కదా, ఫస్ట్ రౌండ్ అయితే వేసానండి, తీసేసాను, అవి వేగిపోయాయి. సెకండ్ టైం కూడా వేసేస్తున్నాను. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా పునుగులు వేసుకోవచ్చు అండి. మీకు మైసూర్ బోండాల్లాగా పెద్దగా కావాలన్నా అలా వేసినా కూడా బాగా ప్లఫీగా వస్తాయండి, చాలా బాగుంటాయి. మన ఛానల్లో అయితే రెగ్యులర్గా ఇలాంటి పోస్ట్ చేస్తూ ఉన్నానండి. మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇవి కూడా వేగిపోయాయండి, తీసేస్తున్నాను. ఇలా నేను గరిటెతోటి అంటున్నాను కదా, సో అలా అంటే ఏంటంటే మనకి రౌండ్గా మొత్తం వేగిపోతుంది ఈ పునుగు బోండా అనేది. అంతే అండి. ఈ విధంగా ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. మనకి దోశ బ్యాటర్ ఉంటే చాలండి. చాలా పర్ఫెక్ట్గా అసలు ఆయిల్ అనేది పీల్చుకోకుండా చాలా హెల్తీగా కూడా చేసుకోవచ్చు ఇన్స్టెంట్గా చేసుకునే పునుగులు. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్లో కూడా రెసిపీలు వస్తున్నాయండి. అవి కూడా మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.